నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో సోషల్ మీడియా వేదికగా మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా అమ్మాయిలు ఎవరైతే ఉండారో చాలామంది అబ్బాయిలను, మగవారు ఎవరైతే ఉండారో వాళ్ళను వలలో వేసుకుంటూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే ఒక అమ్మాయి ఇరవై ఒక్క సంవత్సరాలకే పన్నెండు పెళ్లిళ్ళు చేసుకుందనమాట. ఇప్పటికే మగవారికి మనం చూసుకుంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చినా కానీ పెళ్ళిళ్ళు కావడం లేదు. కానీ అమ్మాయిల కంటే ఎన్ని పెళ్ళిళ్ళైనా జరుగుతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే యూపీకి చెందిన ఒక కిలాడీ లేడీ ఇరవై ఒక్క ఏళ్లకే పన్నెండు పెళ్ళిళ్ళు చేసుకుంది. గుల్హానా రియాజ్ క్యాను తన గ్యాంగుతో కలిసి ఏజుబారు పురుషులను వెతికి మరీ పెళ్లి చేసుకుంటుంది. పెళ్ళైన గంటల్లోనే డబ్బు, బంగారం, విలువైన వస్తువులతో ఉడాయిస్తూ ఉంది. పోలీసులకు దొరకకుండా ఉండేందుకు నేహా స్వీటీ, సీమ కాజల్గా పేర్లు మార్చుకుంది. తాజాగా ఒక బాధితుడు పోలీసులను ఆశ్రయించగా ఆమె గ్యాంగులోని ఒక సభ్యుడు దొరకడంతో ముఠాగుట్టు రట్టయిందన్నమాట. ప్రస్తుతం ఆ యొక్క అమ్మాయి చూసుకుంటే ఎవరైతే ఏజుబారైపోయి పెళ్ళిళ్ళు కాకుండా ఇక మాకు జీవితమే అంధకారం అనుకుంటూ ఉన్న వారిని గుర్తించి అటువంటి వారికి వల వేస్తూ ఉంది. వారినైతే నమ్మించి పెళ్లి చేసుకొని పెళ్ళైన గంటల్లోనే మనం చూసుకుంటే పెళ్ళైన ఇరవై నాలుగు గంటల్లోపే డబ్బు, బంగారం, విలువైన వస్తువులు అన్నీ తీసుకుని పారిపోతూ ఉంది. కాబట్టి ఇటువంటి వారి పట్ల పెళ్ళి కావాలని చెప్పేసి ఎవరైతే ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క వీక్నెస్, బలహీనత ఏదైతే ఉందో దాన్ని ఆసరాగా చేసుకొని మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.